క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. సెప్టెంబర్ నెల పదహైదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదహైదవ వచనం, నీకు విరోధముగా గుంపు కూడువారు నీ పక్షపు వారగుదురు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, బైబిల్ సెలవిస్తూ ఉన్నట్లుగా మనము అంత్య దినములలో అపాయకరమైన కాలములలో బ్రతుకుతూ ఉన్నాం. మనుషులలో అక్రమము విస్తరించుట చేత అనేక మందిలో ప్రేమ చల్లారిపోయి ప్రేమించవలసిన వారు పగబట్టేటువంటి పరిస్థితి, ఆదరించవలసిన వారు వెలివేసేటువంటి పరిస్థితి, తను తన కుటుంబం బాగుంటే చాలనుకొని ఇక మిగిలిన వారు ఏమైపోయినా పర్వాలేదనుకునే భయంకరమైన మనస్తత్వము చోటు చేసుకున్న మనుషుల మధ్యలో మనం జీవిస్తున్నాం. ఏది ఏమైనాను నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో దేవుని పిల్లలమైన మనకు విరోధంగా చాలా శక్తులు, చాలామంది మనుషులు, చాలా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ వ్యతిరేకత ఇప్పటి నుండి కాదు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల కాలము నుండి క్రీస్తును, పరిశుద్ధ గ్రంథమును, క్రైస్తవులను వ్యతిరేకిస్తున్నారు. వారికి విరోధులుగా అనేక మంది లేచి క్రైస్తవ్యాన్ని, క్రైస్తవులను హతమార్చాలని ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అయితే నాట నుండి నేటి వరకు క్రైస్తవులకు విరోధంగా లేచిన ఏ చట్టము వర్ధిల్లలేదు, ఏ మనిషి వర్ధిల్లలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు క్రైస్తవుల పక్షమున ఉండి వారికి విజయాన్ని ఇస్తూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, చాలా సందర్భాలలో నేను మీకు చెప్పాను, నా సంఘములో కూడా చెబుతూ ఉంటాను, ఈ లోకంలో మనుషులలో మనకు విరోధులు ఎవరూ లేరు. క్రైస్తవులకున్న, దేవుని బిడ్డలకున్న ఒకే ఒక్క విరోధి అపవాది అయిన సాతానుడు. కాబట్టి ఈ లోకంలో మనుషులపైన మనం విరోధ భావం లేకుండా వారిని ప్రేమిస్తూ, వారి కొరకు ప్రార్థిస్తూ, వారి క్షేమం కొరకు దేవుని సన్నిధిలో మొరపెట్టు వారముగా ఉండాలి. అదే బైబిల్ మనకు బోధిస్తుంది. అదే నిజ క్రైస్తవుడు చేయవలసిన పని. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగున మనం ఉన్నప్పుడు దేవుడు మన శత్రువులను కూడా మిత్రులుగా ఒకరోజు మార్చి మన పక్షముగా మాట్లాడేవారుగా వారిని చేస్తాడు. అలాంటి స్థితిని దేవుడు మనకు కలిగించినట్లు ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళ్దాం. ప్రేమ స్వరూపుడమైన తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువా, మీకు స్తోత్రాలు. క్రైస్తవులు ప్రేమించేవారని, క్రైస్తవులు ద్వేషించేవారు కారని, క్రైస్తవులకు ఈ లోకంలో విరోధులు ఎవరూ లేరు అని మరొకసారి మాకు తెలియచేసినందుకు స్తోత్రాలు. అయితే కొన్నిసార్లు ఆవేశం అణుచుకోలేక, వచ్చిన నిందలను బాధలను తట్టుకోలేక తిరిగి తిట్టడము, తిరిగి కొట్టడము, వారిని కూడా ఇబ్బందులకు గురి చేయటము మాలో కొంతమంది మేము చేశాం. అయ్యా, మమ్మల్ని మన్నించండి. ఇక మీదట అలాంటి విరోధ భావముతో కాకుండా మాకంటే ముందు జీవించి క్రీస్తుకు సాక్షిగా హింసలు భరించి క్రీస్తు కొరకు బ్రతికిన భక్తుల వలె మేము కూడా సహనముతో ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళ్ళటకు కృపచూపమని, అట్టి మనస్సును ప్రార్థనా జీవితాన్ని మాకందరికీ అనుగ్రహించమని తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితాల్లో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.